అందరూ పుట్టిన వాళ్ళందరికీ జ్ఞానం ఉండే అవకాశం లేదు. ప్రయత్నపూర్వకంగా దాన్ని తెలుసుకోవాలి. కొంతపాటి వైరాగ్యం మన దగ్గర ఉంది, వద్దు ఇవన్నీ మనకి తప్పుడు పనులు చేయొద్దు, ఏదైనా మంచి మార్గం ఎన్నుకుందాం అని చెప్పి ఆశ్రమానికి వచ్చి గురువు దగ్గరికి రావడం, ఇటువంటి వాడికి గురువు యొక్క సహాయం కావాలి. ఏనన్నా ఇప్పుడు మనకి జబ్బు చేసింది బిడ్డ, జబ్బు చేసినప్పుడు ఏం చేస్తాం మనం? డాక్టర్ దగ్గరికి వెళ్తాం కదా. అంటే వాడు మన జబ్బుని నయం చేయగలిగిన వైద్య విజ్ఞానం ఆయన దగ్గర ఉంది, అందుకని అక్కడికి వెళ్తున్నాం. అట్లాగే మన మానసికమైన జబ్బు ప్రపంచ విషయాల్లో మనం కొట్టుమిట్టాడుతున్నామే, దీన్ని నయం చేయగల వైద్యం గురువు దగ్గర ఉంది, అందుకని నువ్వు గురువు దగ్గరికి వెళ్ళాలి. సరే, గురువుని దగ్గరికి వెళ్ళిన తర్వాత వాడిని ఏడిపించడం చేయకూడదు, కానీ ఇక్కడ జరుగుతుంది అదే. Okay right. ఆ స్థితిలో అతడు సద్గురువును ఆశ్రయించవలసి ఉన్నది. ఆ యోగి గురువు ఎడల, అంటే ఆ యోగ మార్గంలోకి వచ్చిన వాడు ఎవడైతే ఉన్నాడో వాడు విర విరాగి, విరక్తి కలిగిన వాడు గురువు ఎడల దృఢమైన భక్తి కలిగి ఉండాలి. భాస్కర, దృఢమైన భక్తి కలిగి ఉండాలట. అంటే మామూలు మామూలుగా ఇట్లా గాలికి ఇట్లా ఊగిపోయేటట్టుగా ఉండే భక్తి పనికిరాదు. అర్థమైందా? దృఢమైన భక్తి కావాలి. తర్వాత గురుబోధలో అధిక శ్రద్ధ వహించాలి. ఎరా కనకయ్య, నిన్నేం చెప్పుకున్నావురా, అంతఃకరణం ఏమిటి అని అడగంగానే అలా ఆకాశంలోకి సిరి కాదు, అది కాదు నేను చెప్పేది, నిన్ను పేరు చెప్పాను అనుకోకు బేట. ఎందుకంటే అత్యంత శ్రద్ధగా విన్నప్పుడు నీకు ఖచ్చితంగా నిలబడిపోవాలి ఆ విషయం. నీకు గుర్తుండట్లేదంటే అర్థం ఏంటనమాట, దానికి పెట్టవలసినంత శ్రద్ధ మనం దాని మీద పెట్టట్లేదు. మామూలుగా ఇది వింటూ కూడా ఇంటి దగ్గర బాయి బర్రె ఆలోచిస్తున్నా ఉండాలి, లేదా అంతకన్నా ఎక్కువ ముఖ్యమైన ఇంపార్టెంట్ ఎవడికో డబ్బులు ఇవ్వ రాడు దగ్గర నుంచి రాలేదు, ఇస్తాడో ఇవ్వడో ఆ మనసులోకి వెళ్ళిపోవచ్చు. ఇట్లా రకరకాల సమస్యలు ఒక ప్రతి మనిషికి. సో ఇది కాదు, అధిక శ్రద్ధ పెట్టాలన్నారు. తర్వాత ఆ గురువులో దోషం ఏమాత్రం వెతకరాదు. అర్థమైందా? గురువులో దోషం వెతకూడదు. ఎందుకని వెతకూడదని చెప్పాడు? గురువు నిన్ను ఒక విధంగా నిన్ను సరైన మార్గంలో పెట్టడానికి ఏదైనా కఠినంగా నీకు చెప్పినప్పుడు వాడిని ఎదురు తిరిగి ఏంది ఏం చెప్తున్నావు, నీకేం తెలుసు అని అన్నావు అనుకో, నీకు గురువు యొక్క తత్వం నీకు అర్థం కాలేదు. గురువు ఏ విధంగా ఆలోచిస్తాడు అంటే, గురువు ఆలోచించేది ఏంటంటే వీడిని సరైన దోవలోకి తీసుకెడదామనే ప్రయత్నంలో ఉంటాడు. సో మన శరీరానికి అంటుకున్న మైళ్ళు చాలా రకరకాలు ఉంటాయి. మైలలు మణుగులు వదల అవి నీవు వదిలించక అని అన్నమాచార్యుడు పాడతాడు. మణుగులు ఉన్నాయి మన దగ్గర, మై మయలు మకిలి మలినం. సో దాన్ని వదిలించాలంటే గురువు నెమ్మదిగా తీసుకుంటూ తీసుకుంటూ వెళ్ళాలి. అప్పుడు నీకు అహంకారం అడ్డం వచ్చి కోపం వస్తూ ఉంటుంది. నువ్వు నన్ను అంటావా? అర్థమైందమ్మా?
వాడు చెప్పేదానిలో ఉన్నటువంటి అంతరార్థం ఏమిటో వీడికి అర్థం కాదు, వాడు విప్పి చెప్పలేడు. ఒరే నాన్న, నీకు ఇలాంటి పాపిష్టి బుద్ధి ఉందిరా, నీకు అబద్ధాలు ఆడే దొంగ బుద్ధి ఉందిరా, ఆ దొంగతనం చేసే బుద్ధి ఉందిరా, ఇవి పోవాలంటే నేను సరి చేయాలరా అని వీడికి చెప్పాడు అనుకో, నన్ను దొంగ అంటావా అంటావు వెంటనే కదా అది. సో అందులో ఆయనలో దోషం వెతకరాదు. తర్వాత బ్రహ్మజ్ఞానం కలిగేంత వరకు గురువును నన్నుగా తలంచి, అంటే కృష్ణుడు భగవంతుడుగా తలంచి వారిని సేవిస్తూ ఉండాలి. అంటే అక్కడ భగవంతుడు కృష్ణ పరమాత్మ మనం విగ్రహం పెట్టుకున్నాం, సో ఆంజనేయ స్వామి విగ్రహం పెట్టుకున్నాం. ఆంజనేయ స్వామిని మనం ఇప్పుడు చూడలేదు కదా, అవి వస్తేనేమో రోజు మన ఇంట్లో అన్నీ పిక్కిలిపోవడం జరుగుతుంది. ఏ కానీ అక్కడ కూర్చున్నాడు, ఆయనతో మనకు ప్రమాదం లేదు, అందుకని ఓ వంగి వంగి దండాలు పెడుతూ ఉంటాం. సరే, బాగానే ఉంది కదా. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే వేరే పరమాత్మని ఆ స్వరూపంలో చూస్తున్నాం మనం కదా నాన్న. పరమాత్మకి ఈ నామరూప క్రియలు లేవురా తండ్రి, ఆయనకి ఏ పేరు లేదు, ఏ రూపం లేదు, ఏ నామం లేదు, అంతటా వ్యాపించి ఉన్నాడు. కానీ మనం ఏ విధంగా ఈ ప్రపంచంలో ఒక పేరు పెట్టుకుని మనం పుట్టామో అట్లాగే ఒక్కొక్క సమయంలో ఒక్కొక్క ఉద్ధరణ కోసం, అంటే మన ఉద్ధరించడం కోసం వాళ్ళు ఒక స్వరూపం, ఒక అవతారంగా ఎత్తుతున్నారు. వాళ్ళని మనం కొలుస్తున్నాం. ఎందుకని మనం మామూలుగా మానవ స్థాయిలో చెయ్యలేనటువంటి మహత్కార్యాలు వాళ్ళు చేశారు. ఏనండి, అందుకదా మనకన్నా గొప్పవాడని దండ పెడుతున్నాం. సముద్రాన్ని లంఘించాడు ఆయన, శతయోజనముల సముద్రాన్ని. అందువలన నిన్న ఏదో ఒకటి దీంట్లో వచ్చింది, ఓ తండ్రి అంటే మధ్యలో మాకు పిట్టల వేట పిడకల వేట చెయ్యాలి, చేస్తే కానీ విషయం బాగా పోదు. ఓ తండ్రి గారు ఒరిస్సా దగ్గర పూరిలో సముద్ర బోటుకు కొడుకుని తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి వాడిని స్నానం చేయిస్తున్నాడు సముద్ర ఒడ్డున. ఉండుండి హుషారు వచ్చి ఏం చేశాడు, బర్రను పరిగెత్తుకుంటూ వెళ్ళి దూకాడు ముందుకి. తర మరి వెనక్కి రాలా, అయిపోయింది. పిల్లాడు బయటే ఉన్నాడు, తండ్రి మాత్రం లోపలికి వెళ్ళిపోయాడు. అత్యుత్సాహం వచ్చింది ఆయనకి, పిల్లాడికి ఏదో లేకపోతే పక్కన పెళ్ళానికో చూపిద్దాం అనుకున్నాడు నా వీరత్వం ఏమిటని అనుకుని వెళ్ళి బర్రను ఎగిరి జరిగెత్తి దూకాడు, అంతే, మళ్ళీ వెనక్కి రాల. తర్వాత నలుగురు లైఫ్ బోట్లు వేసుకుని వీళ్ళు ఎతికారు. సముద్రంలో పట్టుకోవడం తేలికైన విషయం కాదు. అది లాగు గుంజుడు, ఒక గుంజు గుంజిందంటే నువ్వు పర్లాంగ దూరం వెళ్ళిపోతావు, అంత ఫోర్స్ ఉంటుంది. అందుకని సముద్ర స్నానం చేయడానికి వెళ్ళిన వాళ్ళు నేర్చుకోవాల్సిన ప్రథమ జాగ్రత్త ఏమిటంటే, అల వస్తుంది, ఒకదాని తర్వాత ఒకటి అలలు వస్తుంటాయి. ఆ అల వచ్చినప్పుడు ముక్కు మూసేసుకుని తల కింద కొంచెం, నిన్నేం చేయదు, నేను ఎత్తి మించి అలా వెళ్ళిపోతుంది. అర్థమైందా? ఎదురొద్ది ఇట్లా నుంచున్నావు అనుకో, ఒక్క కొట్టు కొడితే వెనక్కి వెళ్ళి పడతావు ఒడ్డుకి. అక్కడి నుంచి ఆ నీళ్లు మళ్ళీ గుంజుకుని లోపల తీసుకెళ్ళిపోతావు. నువ్వు నుంచోలేదు కనుక నువ్వు నిలదొక్కోలేవు, అవుట్.
సముద్ర స్నానానికి వెళ్ళాల్సిన పాటించాల్సిన జాగ్రత్తలు అర్థమైందన్న. సో ఈ విధంగా అయిపోయి వచ్చిందంటే చెప్తా ఆపేస్తాను. సో బ్రహ్మజ్ఞానం కలిగే వరకు గురువుని దేవుడుగా అనుకుని సేవిస్తూ ఉండాలని చెప్పాడు. ఓకే.